డ్రగ్స్, గాంజా, సిగరెట్లకి అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని పలు డార్క్ ప్లేస్లలో మున్సిపల్ అధికారులతో లైటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు సిఐ తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని పలు ఏరియాలలో ఉన్న డార్క్ ప్లేస్లను సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ లక్ష్మణరావు శనివారం పరిశీలించారు. కొన్ని డార్క్ ప్లేస్లలో మున్సిపల్ సహకారంతో లైటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని బండారికుంట, సాగర్ రోడ్, ఎల్లమ్మ చెరువు ప్రాంతాలలో నాలుగు డార్క్ ప్లేస్లను గుర్తించినట్టు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడి గుర్తించిన డార్క్ ప్లేస్లలో లైటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే ఓపెన్ ప్లాట్స్లలో ఉన్న బుషెస్ ను క్లియర్ చేయడం జరిగిందని అన్నారు. కొంతమంది విద్యార్థులు డ్రగ్స్, గాంజా, సిగరెట్లకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. పిల్లలు రాత్రి పది గంటల తర్వాత బయటకు వెళ్లకుండా వారి తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గతంలో పెద్దపల్లి పట్టణంలో అరవై కెమెరాలు ఏర్పాటు చేశామని, త్వరలోనే మరో అరవై కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
నాలుగు ప్లేసెస్ని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవి డార్క్ ఏరియాస్ ఉన్నాయి. రాత్రిపూట పది గంటల తర్వాత పిల్ల ఆకతాయి పిల్లలందరూ కూడా ఈ ఏరియాస్ బండారికుంట కావచ్చు, సాగర్ రోడ్, బండారికుంటలో ఒక రెండు మూడు ప్లేసెస్ ఉన్నాయి. సాగర్ రోడ్, ఎల్క ఎల్లమ్మ చెరువు, ఈ ఏరియాస్లలో ఉన్నటువంటి డార్క్ ఏరియాస్లోకి వచ్చేసి పిల్లలు ఇంటర్మీడియట్, డిగ్రీ తర్వాత చదువుతున్న పిల్లలందరూ కూడా రాత్రి పది తర్వాత ఇక్కడ గ్యాదర్ అయిపోయి గాంజాయి కావచ్చు, ఓపెన్ డ్రింకింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తున్నారని మా నోటీస్ రావడం జరిగింది. జరిగిన వెంటనే మా స్థానిక మా ఎస్ఐ లక్ష్మణరావు ఈ ఏరియాకి సంబంధించి లో లైటింగ్ లేదని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి మున్సిపల్ కమిషనర్ మాట్లాడి ఈ ఏరియాస్ అన్నీ కూడా లైటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరుగుతుంది. ఈ ప్లేసెస్ సంబంధించిన ల్యాండ్ ఓనర్స్ వాళ్ళందరితో డిస్కస్ చేసి ఈ తుమ్మ చెట్లు ఇవన్నీ బుషెస్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ కోఆపరేషన్ తోటి ఈ ఏరియాస్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ కొంచెం విజిబుల్గా ఉండే విధంగా చూసుకొని నైట్ ఏరియాస్లో ఇక్కడ కూడా గ్యాదరింగ్ లేకుండా ఉండే విధంగా ఫుల్ లైటింగ్ ప్లస్ స్థానిక ఉన్నటువంటి స్థానికులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాత్రిపూట తిరిగే పిల్లలు ఎవరైనా వచ్చినా కూడా ఇమీడియట్గా డైల్ హండ్రెడ్ కాల్ చేసి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా మా పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, రీసెంట్లీ మాకు రిపోర్ట్ అవుతున్న కేసెస్ దృష్ట్యా పిల్లలందరూ కూడా చదువుపైన కాకుండా పిల్లలు చెడు అలవాట్లకు లోనై వాళ్ళ యొక్క కెరీర్ అంతా కూడా పాడు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు రాత్రిపూట మందుకు తాగడం కావచ్చు, సిగరెట్లు తాగడం కావచ్చు, లేదా గాంజాకి లోనై కావచ్చు, వాళ్ళ యొక్క కెరీర్ అనేది పాడవుతుంది. కాబట్టి పిల్లల తల్లిదండ్రులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలపైన కాన్సన్ట్రేట్ చేయండి. పిల్లలు లేట్ నైట్స్లో బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఒకవేళ వెళ్ళినట్టయితే ఎందుకు వెళ్తున్నారు అనేది గమనించాలి. మేము కూడా పెట్రోలింగ్ అనేది ఇంటెన్సిఫై చేయడం జరిగింది. రోజు రాత్రి కూడా పది తర్వాత ఎవరైనా అన్నెసరీగా మూవ్మెంట్ చేసినట్లయితే డెఫినెట్లీ వాళ్ళపైన కేసెస్ అనేది రిజిస్టర్ చేయడం జరుగుతుంది, స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ కేసెస్ రిపోర్ట్ అయితే, కేసెస్ ఒకవేళ రిజిస్టర్ అయితే వాళ్ళ కెరీర్ అంతా కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ముందుగా పేరెంట్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలందరినీ కూడా అబ్జర్వ్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో బయట ఎవరిని తిరగనీయకండి, ఈ చెడు అలవాట్లు లోను కాకుండా గమనిస్తూ వాళ్ళ కెరీర్ అనేది మంచిగా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, ఇది దీంతో పాటు మా ఎస్ఐ గారు టోటల్గా ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, లేకపోతే ఎంప్లాయీస్ కావచ్చు, అదర్ సంబంధించిన సిటీ కేబుల్కి సంబంధించిన క్లబ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరికీ ఒక కోఆపరేషన్ తీసుకుని గతంలో కూడా మనకు అరవై కెమెరాలు అనేది పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఎక్కడైతే కొన్ని ఏరియాస్లలో మన కెమెరాస్ అనేది మనకు లేవో ఆ ఏరియాస్ అన్నీ కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్, ఇంపార్టెంట్ పాయింట్స్, ఇట్లాంటి డార్క్ ఏరియాస్ అన్నీ కూడా కవర్ అయ్యే విధంగా కెమెరాస్ అనేవి త్వరలో ఇన్స్టాల్ అయ్యే విధంగా ఒక అరవై మరొక అరవై కెమెరాలు ఇన్స్టాల్ చేసే విధంగా కూడా మేము అనేది అందరి కోఆపరేషన్ తీసుకుని కోఆపరేషన్ తీసుకొని స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్టార్ట్ చేస్తూ పెట్రోలింగ్ చేస్తూ మళ్ళీ ఎవరు కూడా పిల్లలందరూ కూడా కెరీర్ పాడు కాకుండా ఉండే విధంగా పేరెంట్స్ యొక్క సహకారం తీసుకుంటూ పోలీస్ అనేది ఈ ఇటువంటి యాక్షన్ ప్రోగ్రామ్స్ అనేది ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్థానిక ప్రజలందరూ కూడా పోలీస్ కోఆపరేట్ చేయాలని చెప్పేసి, ఎటు ఇట్లాంటి పిల్లలు ఎక్కడైనా తిరిగినట్లయితే, రాత్రిపూట ఎవరైనా నోటీస్ చేసినట్లయితే, గ్రూప్స్ కనిపించినట్లయితే ఇమీడియట్గా మా పోలీస్కి దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము ఇమీడియట్గా అక్కడికి వచ్చేసి అట్లాంటి ఏమి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తుల పేర్లు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది, ఎవరికి కూడా చెప్పడం జరగదు. కాబట్టి మన దగ్గర ఎటువంటి క్రైమ్ జరగకుండా ఉండాలన్నా, లేదా క్రైమ్ జరగ ప్రివెన్షన్ చేయాలన్నా, లేదా మన పిల్లల కెరీర్ పాడు కాకుండా ఉండాలన్నా మీ ప్రజలందరి యొక్క కోఆపరేషన్ మాకు అందరి పోలీస్కి అవసరం. కాబట్టి పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కోఆపరేట్ చేయండి, పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి. ప్లస్ ఈ డార్క్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి మాకు కోఆపరేట్ చేసిన మున్సిపల్ వాళ్ళకి కావచ్చు, స్థానికులందరికీ కూడా ఈ కెమెరాస్ ఇన్స్టాల్ చేసే దానికి కోఆపరేట్ చేస్తున్న, స్పాన్సర్ చేస్తున్న అందరికీ కూడా వన్ సెకండ్.